ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై గుంటూరు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నారు న్యాయవాదులు. కేక్ కట్ చేసి ఆనందం వ్యక్తం చేశారు. గతంలోనే ఈ చట్టానికి వ్యతిరేకంగా పోరాడామని, చట్టం రద్దు కోసం మూడు నెలలు రిలే నిరాహార దీక్షలు చేపట్టామని తెలిపారు.
అప్పటి గవర్నమెంట్కి ఎన్నోసార్లు చెప్పాము, స్పందించలేదు గవర్నమెంట్. ఆ తర్వాత ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినాయి. మరి వివిధ రాజకీయ ప్రతిపక్షాల నాయకులకు కూడా ఈ విషయం జరగడం జరిగింది. పవన్ కళ్యాణ్కి, అట్లానే చంద్రబాబు నాయుడు గారికి, అట్లానే బీజేపీ నాయకులకు కూడా ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. వాళ్ళు మేము చెప్పిన దాన్ని అర్థం చేసుకొని స్పందించి వాళ్ళ సమావేశాల్లో, సభల్లో లక్షలాది మందికి భూ హక్కు చట్టం గురించి వాడు వెల్లడి చేశారు. గవర్నమెంట్, నూతన గవర్నమెంట్ వస్తే రద్దు చేస్తామన్నారు. అట్లానే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన వెంటనే నిన్న రెండవ సంతకాన్ని భూ హక్కు చట్టం రద్దానికి చేయడం జరిగింది. ఇది చాలా చరిత్రలోనే ఇది ఒక గమనార్హం గమనార్హం. ఎందుకంటే ఒక చట్టం వచ్చిన తర్వాత అది నిలబడటం కష్టం. అయినా కూడా మేమందరం కష్టపడి ఈ చట్టాన్ని రద్దు అయ్యేట్లుగా చేసుకున్నాము.